శుభోదయం. కర్మ అంటే సాధారణంగా మనం చేసే పని అనుకుంటాం, కానీ నిజానికి మన ఆలోచనలే మన అసలైన కర్మలు. ఎందుకంటే మన ఆలోచనలు ఎలా ఉంటే వాటి ప్రకారమే కర్మ చేస్తుంటాం. కర్మ ప్రకారం ఫలితం. కనుక ముందు ఆలోచనలను మంచివిగా ఉండేలా చేసుకోవాలి. మనం ఇతరుల మంచిని కోరుకున్నప్పుడు మన మంచి ఆలోచనల వలన ఏదో ఒక విధంగా మనకు మేలే జరుగుతుంది. అలా కాకుండా ఇతరులకు చెడు జరగాలని కోరుకుంటే ఆ దుష్ఫలితాన్ని ఇతరుల కంటే ముందు మనమే అనుభవించక తప్పదు. మనం అనుభవించేదంతా మన ఆలోచనల ఫలితమే. కనుక మనసులో మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. తద్వారా మంచి కర్మలు జరిగి మంచి ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు 10 నిమిషాలు శ్రేష్టమైన శుభ సంకల్పాలతో, శుభ భావనతో, ప్రేమతో ఓంకారం చేద్దాం. ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం. ఓం శాంతి.